మత సామరస్యానికి ప్రతీకగా వినాయక చవితి వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉందని సూళ్లూరుపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని పెద్ద దర్గా వీధిలో ఏర్పాటు చేసిన భారీ గణనాథుని పూజల్లో టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్లు శిరసనంబెట్టి విజయభాస్కర్ రెడ్డి, తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పోట్లపూడి రాజేష్ వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మత సామరస్యంకు ప్రతీకగా నిలిచే వినాయక చవితి వేడుకల్లో భాగంగా నాయుడుపేట పట్టణంలోని భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలంతా పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నామన్నారు.
ఓం ప్రముఖాయ మాం, ఓం సుముఖాయ మాం, ఓం సుగునిదే నమః, ఓం సురాధ్యక్షాయ మాం, ఓం సురాధిష్టాయ మాం, ఓం కందాయ మాం, ఓం గుహాయ మాం, ఓం షణ్ముఖాయ మాం.
అందరి
నమస్కారాం సమర్పయామి, శక్తిం సమర్పయామి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వర్గాలకు అతీతంగా భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా నిర్వహించుకునే తొలి పండుగ ఈ వినాయక చవితి. మరి నాయుడుపేటలో దర్గా వీధిలో సోదరులు రాజేష్ గారు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన ఇరవై అడుగుల ఇరవై రెండు అడుగుల విగ్రహం ఇది ఎక్కడో హైదరాబాద్లోనో ఎక్కడో పెద్ద పెద్ద సిటీల్లో ఏర్పాటు చేసే ఆనవాయితీ ఉంటుంది. మరి నాయుడుపేటలో ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ చూసే భాగ్యం కలగజేసిన కార్యనిర్వాహకుడు రాజేష్ గారికి సంతోషం.
ఈ పండుగలు, ఈ ఉత్సవాలు ఎందుకు జరుగుతాయంటే ప్రజల్లో ఒక ఐక్యతకి, సమైక్యతకి ప్రతీక. అనేక వ్యాపారాల్లో నిమగ్నమై ఉన్నా, అనేక కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నా ఈ వినాయక చవితి రోజు లేదా వినాయక చవితి జరిగే తొమ్మిది రోజులు ప్రజలందరూ కూడా కలిసికట్టుగా, ప్రజలందరూ కూడా సమన్వయంగా చేసుకునే పండగ వినాయక చవితి అని చెప్పి కూడా మనం చేస్తాం.
బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రాజేష్ గారికి, వారి మిత్ర బృందానికి, మరి ఇక్కడ వ్యాపారస్తులందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసి ఈ కార్యక్రమానికి ఇక్కడికి మరి పెద్దలు చెప్పినట్టు తొలి పండుగ, ఈ పండుగలో మమ్మల్ని భాగస్వాములు చేసిన మరి అధికారులందరినీ కూడా సూచించడం, మరి ఈరోజు ఇంత ఒక బ్రహ్మాండమైన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా వారిని, వారి మిత్ర బృందాన్ని అభినందిస్తున్నానని కూడా తెలియజేసుకుంటూ, మరి ఆఖరి రోజున మరి ఇప్పుడే పెద్దలు చెప్పారు, శాసనసభ్యులను కూడా ఇక్కడికి ఇచ్చేసి మరి నాయుడుపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఇక్కడ భాగస్వాములు చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ,
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.